Welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది మా మమ్మీ వాళ్ళ మ్యారేజ్ డే రోజు అండి. మీరు దీనికంటే ముందు వీడియో చూసి ఉంటే మీకు ఇది అర్థమవుతుంది, చూడని వాళ్ళు చూసేయండి. ఇంకా ఇది మ్యారేజ్ డే రోజు మార్నింగ్. ప్రతి ఇంట్లో ఏదైనా బర్త్డే కానీ యానివర్సరీస్ కానీ ఉంటే ఫస్ట్ ఇంట్లో స్వీట్ తోనే స్టార్ట్ అవుతుంది. తర్వాత దేవుడికి పూజ చేసుకుంటాం కదా, అందరిలానే మేము కూడా. ఇంకా మార్నింగ్ లేచి ఫ్రెష్ అప్ అయిపోయి ఇలా మమ్మీ మాకు పసుపు పెడుతుంది. దాని తర్వాత ఇక పూజ చేసేసుకున్నాము మార్నింగ్. ఇంకా దేవుడికి ప్రసాదం ఎక్కిచ్చేసి దాని తర్వాత మమ్మీ వాళ్ళకు నేను ఇక్కడ యానివర్సరీ చెప్తూ స్వీట్ తినిపిస్తున్నాను వాళ్ళకు, మా మమ్మీ మా డాడీ వాళ్ళు. ఇక్కడ చూడండి, మా శ్రీమన్ అదే విధంగా కెమెరాని చూస్తూనే ఉన్నాడు. ఇంకా వాడికి కూడా తినిపించేశాను స్వీట్. తిన్న తర్వాత కొన్ని ఫొటోస్ కూడా దిగామండి పేరెంట్స్ తోని. ఇంకా మమ్మీ వాళ్ళ మ్యారేజ్ డే కదా, ఏదైనా టెంపుల్ కి వెళ్ళాల్సిందే కదా. సో మేము నైటే ప్రిపేర్ అయ్యి ఉన్నాము స్వర్ణగిరికి వెళ్దామని. ఇంకా మార్నింగ్ ఏం టిఫిన్ చేయలేదు ఇంట్లో. ఇంట్లో టిఫిన్ చేసుకుంటూ కూర్చుంటే ఇంకా ఆడవాళ్ళకి ఏముందండి, ఇంట్లో బోల్ తోముకోవడం వంట చేయడమే ఉంటుంది కదా అని నేనే వద్దని చెప్పాను. ఇలా మేము కొన్ని స్నాప్స్ తీసుకున్నాము. ఇంకా ఉప్పల్ నుంచి స్టార్ట్ అయిపోయామండి స్వర్ణగిరికి. కొంచెం చినుకులు స్టార్ట్ అయిపోయాయి. వర్షం పడుతుందేమో అనుకున్నాం కానీ ఫైనల్ గా వర్షం ఏం పడలేదు. మేము స్వర్ణగిరిలో ఏమేమి చూడకుండా వచ్చామో, ఏమేమి మిస్ అయ్యామో, ఏమేమి చూసామో అది ఈ వీడియోలో చూడండి. మీరు ఎప్పుడైనా ప్లాన్ చేసినప్పుడు ఇవి మాత్రం మిస్ కాకండి. సో వీడియో మాత్రం ఎండింగ్ వరకు చూసేయండి. మాదంటే హైదరాబాద్ కాబట్టి మేము మళ్ళీ మళ్ళీ రిపీటెడ్ గా వెళ్ళి చూడొచ్చు. దూరం నుండి వచ్చే వాళ్ళు మాత్రము ఇవి మిస్ కాకండి. ఇంకా ఇంట్లో టిఫిన్ చేయలేదు కదా, వెళ్ళేటప్పుడు ఇక్కడ టిఫిన్ బండి కనబడ్డది. ఇక్కడ స్టాప్ అయిపోయి ఇంకా మేము టిఫిన్ చేస్తున్నాము. ఇక్కడ మా మమ్మీ పిల్లలకి తినిపించేస్తుంది. ఇంకా ఇక్కడ మేము పిల్లలు, మా హస్బెండ్, మా ఫాదర్ కూడా టిఫిన్ చేసేసాము. ఇంకా అక్కడ నుంచి స్టార్ట్ అయిపోయాము. స్వర్ణగిరి టెంపుల్ తెలంగాణలోనే అతి పెద్ద వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. దాదాపు దీన్ని 7 ఇయర్స్ వరకు కన్స్ట్రక్ట్ చేశారు. చాలా బాగుంది టెంపుల్, అస్సలు మిస్ అవ్వకండి. మీకు టైం దొరకకపోయినా పర్లేదు, వీలు చేసుకొని మరీ స్వామివారిని దర్శించుకోండి. ఈ టెంపుల్ మనకు భువనగిరి రాకముందే ఈ టెంపుల్ అనేది మనకు వచ్చేస్తుంది. ఇక్కడ మనం వెళ్ళేటప్పుడు ఒక టోల్ గేట్ అయితే వస్తుంది. ఇదే దారిలో మనకు ఇంకొక ఫేమస్ టెంపుల్ ఉంటుంది, అదేంటో చెప్పేయండి. అదేనండి మన రేణుకా ఎల్లమ్మ తల్లి టెంపుల్. చాలా మహిమగల తల్లి. నేనైతే ఇక్కడికి 3 to 4 times వచ్చాను ఈ టెంపుల్కి. ఇది కూడా చాలా ఫేమస్ టెంపుల్ అండి. ఇదే మనకు లెఫ్ట్లోనే ఉంటుంది. వేరే డిస్టిక్ నుంచి వచ్చే వాళ్ళైతే మాత్రము ఈ రేణుకా ఎల్లమ్మ తల్లిని కూడా దర్శించుకోండి, అంతా మంచి జరుగుతుంది. ఇంకా ఈ టెంపుల్ దాటంగానే మనకు ముందట యూటర్న్ వస్తుందండి. ఫస్ట్ యూటర్న్. ఇంకా యూటర్న్ చేసుకోగానే మనకు ఇక్కడ స్వర్ణగిరి టెంపుల్ ఎంట్రన్స్ కనబడుతుంది. కొంచెం మనం ముందుకు వెళ్ళి లెఫ్ట్ తీసుకుంటే ఇదే స్వర్ణగిరి టెంపుల్ ఎంట్రన్స్ అండి. ఇది ఇక్కడ మనం ఎంట్రన్స్ లో వెళ్ళగానే పెద్ద గేట్ ఉంటుంది. ఇక్కడ మనకు కొబ్బరికాయలు అమ్ముతారు. వీలున్నోళ్ళు తీసుకోవచ్చు కొబ్బరికాయలు. ఇలా స్ట్రైట్ వెళ్తే మనకు ఒక 1 నుంచి 2 కిలోమీటర్స్ వరకు దూరం ఉంటుంది లోపలికి. ఇలానే వెళ్తూ ఉండాలి.
ఇలా వెళ్తూ ఉంటే ఈ వాతావరణము ఆ కొండ మీద చాలా ప్రశాంతంగా కనిపించింది. అలా కొండ మీదకి వెళ్తూ ఉండాలి. మేము వెళ్ళిందైతే మండే రోజు అండి. మేము వెళ్ళినప్పుడు అంత రష్ ఏం అనిపించలేదు నాకు. వీకెండ్స్లో మాత్రం చాలా రష్ ఉంటుందంట ఇక్కడ. ఇది మార్నింగ్ టైం కంటే నైట్ టైంలో వెళ్ళడం చాలా బాగుంటుంది ఆ లైటింగ్స్తోని. సో ఎక్కువ మంది వచ్చేవాళ్ళు నైట్ ప్రిఫర్ చేసుకొని రండి, నైట్ వ్యూ చాలా బాగుంటుంది. సో నేను ఈసారి మాత్రం మార్నింగ్ వచ్చాను, కానీ నెక్స్ట్ టైం మాత్రం కంపల్సరీ నైటే వస్తాను. నేను ఏమేమి మిస్ అయ్యానో అవన్నీ మళ్ళీ మిస్ కాకుండా అన్ని దర్శనం చేసుకొని వస్తాము. ఇలా వెళ్తూ ఉంటే సేమ్ తిరుపతిని తలపించిందండి. చాలా బాగుంది ఇక్కడ వ్యూ మాత్రము. చాలా పైకి వెళ్ళిపోతాము, అక్కడ నుంచి వ్యూ కిందికి చూస్తే కూడా అంతే బాగుంటుంది. ఇది చాలా ఎకర్స్లో కన్స్ట్రక్ట్ చేశారు. ఇంకా మనము టెంపుల్ ముందుకు వచ్చేసామండి. ఇక్కడ చాలా మనకు రవాణా సౌకర్యం అయితే చాలా ఉంది. చాలా ఆటోస్ కూడా ఉన్నాయి, మనకు డైరెక్ట్ పైకి తీసుకొచ్చేస్తాయి. ఇదేనండి స్వర్ణగిరి ఎంట్రన్స్. ఇంకా ఈ ఎంట్రన్స్ నుంచి మనము లోపలికి వెళ్తే మనకు అక్కడ డైరెక్ట్ పైకి వెళ్ళిపోతామండి. దీని పక్కకు రైట్ సైడ్ ఉంది కదా, అక్కడ శ్రీవారి మెట్లు ఉంటుంది, కానీ మేము మిస్ అయిపోయాము. అవి ఉంటుందని కూడా తెలియదు. డైరెక్ట్ అక్కడ టోకెన్ ఇచ్చేసారు పార్కింగ్కి, డైరెక్ట్ కార్లు వెళ్ళిపోతున్నాయని మేము పక్కగా పైకి వెళ్ళిపోయాము. ఇంకా ఇక్కడ మేము స్టార్టింగ్లోనే శ్రీవారి పాదాలు అండ్ 108 మెట్లు, దశావతార మండపాలు మిస్ అయిపోయాము. ఇక్కడ పార్కింగ్ కూడా చాలా పెద్దగా ఉంది. ఇలా పార్కింగ్ కూడా చాలా లోపలికి చేంజ్ చేశారు. ఇక్కడ పైకి ఎక్కగానే మా వారు అక్కడ మమ్మల్ని పక్కకు దింపేసి ఇంకా తను పార్కింగ్ యార్డ్లోకి వెళ్ళిపోయాడు. ఇక్కడ చూసారా రైట్లో స్వామివారి తిలకం అండి. మనము చాలా అదృష్టం చేసుకొని ఉన్నామండి ఇంత పెద్ద టెంపుల్ మన తెలంగాణలో కన్స్ట్రక్ట్ చేసినందుకు. ఇలానే మేము 1 కిలోమీటర్ 2 కిలోమీటర్స్ వరకు లోపలికి వెళ్ళిపోయాము. ఇంకా ఇక్కడ పార్కింగ్ ఏరియా వచ్చేసింది. మా హస్బెండ్ అక్కడ మమ్మల్ని దింపేసి ఇంకా తను పార్కింగ్ యార్డ్లో పార్క్ చేయడానికి వెళ్ళాడు. ఆ పార్కింగ్ యార్డ్ కూడా చాలా లోపలికి ఉందండి. ఇక్కడ చూసారా అన్ని వెహికల్స్ వెళ్తున్నాయి. సో మేము అక్కడ దిగేసి ఇక్కడ వెయిట్ చేస్తున్నాము. అక్కడ ఉన్న వాతావరణానికి ఆ కొండపైన స్వామివారు ఉండడము, ఆ వాతావరణము చాలా పాజిటివ్ ఎనర్జీని ఇచ్చింది. ఇంకా మా హస్బెండ్ కూడా పార్కింగ్లో పార్క్ చేసేసి వచ్చేసారు. ఇంకా మేము ఇక్కడ పైకి నడుచుకుంటూ వెళ్తున్నాము. ఇక్కడ మా డాడీ మా చిన్నదాన్ని వేదాన్ని ఎత్తుకున్నారు. ఇంకా ఇక్కడ మేము మా హస్బెండ్ కోసం వెయిట్ చేస్తున్నామండి. ఇక్కడ కూర్చున్నాము. తను రావడానికి ఒక 15 మినిట్స్ అయితే పట్టింది. కార్ పార్క్ చేసేసి నడుచుకుంటూ వచ్చేసారు ఇక్కడికి. మనకు ఇక్కడ కింద ఎంట్రన్స్లో స్వామివారి పాదాలు, ఇంకా 108 మెట్లు, ఆ మెట్ల ద్వారం నుంచి మనకు దశావతారాలు 10 మండపాలు ఉంటాయి 10 అవతారాలతోని. సో అవన్నీ దాటిన తర్వాత మనకు వైకుంఠ ద్వారము, అదేనండి మనం స్వామివారి దగ్గరికి వైకుంఠ ద్వారం నుంచి వెళ్తాం. అస్సలు మాకు నో ఐడియా అండి, మాకు ఎవరికి కూడా అక్కడి నుంచి వెళ్ళాలన్న థాట్ కూడా లేదు. డైరెక్ట్ కార్ పార్క్ చేసేసి ఇలా పైకి వెళ్ళిపోతున్నాము. ఇది ఇటు సైడ్ మనకు ఫ్రంట్ బ్యాక్ సైడ్ అన్నమాట. ఇది బ్యాక్ సైడ్ నుంచి మేము వెళ్తున్నాము.
పైకి. మీరు ఎక్కడికైనా టూర్కి కానీ ఎక్కడికైనా టెంపుల్స్ కానీ వెళ్తే అక్కడ ఫేమస్ ఏరియాస్ అండ్ ఇంకా విశిష్టత విశేషాలను తెలుసుకొని వెళ్ళండి. ఇలా మాలాగా మాత్రం బ్లైండ్గా వెళ్ళకండి. ఇంకా నెక్స్ట్ టైం వచ్చినప్పుడు కంపల్సరీ నేను నైట్ వ్యూలోనే వస్తాను. కంపల్సరీ అప్పుడు కూడా నేను వీడియో షూట్ చేసి పెడతాను. ఇంకా టెంపుల్ లోపల కూడా మేము ఏం మిస్ అయ్యామో చూపిస్తాను, పదండి. ఇక్కడ మనకు ఆరెంజ్ కలర్ బిల్డింగ్లో కనిపిస్తుంది స్వామివారి కళ్యాణ మండపం అండి. ఇక్కడ మేము ఇక్కడ చెప్పులు వదిలేసి ఇంకా మేము లోపలికి వెళ్తున్నాము. ఇక్కడ స్వామివారి నామస్మరణాలతో టెంపుల్ మొత్తం మారుమోగిపోతుంది. ఇక్కడ మనకు లెఫ్ట్ సైడ్లో మనకు మొబైల్ కౌంటర్ అనేది ఉంటుందండి, మొబైల్స్ పెట్టుకోవడానికి. ఇంకా మేమైతే మొబైల్స్ పెట్టుకోలేదండి, ఎవరి జేబులో మేమైతే మొబైల్స్ అయితే మా డాడీ మా వారు జేబులలో పెట్టేసుకున్నారు, అక్కడ పెట్టలేదు ఇంకా మేము. ఇంకా మనకు లోపల కూడా మొబైల్ కౌంటర్ ఉంటుంది, అంత ముఖ్యమైతే లోపల కూడా మనం పెట్టుకోవచ్చు. ఆ స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత ఇంకా బయటకు వచ్చేసాక ఇక్కడ బయట ఇక్కడ సెల్ఫీ స్టిక్ తోని వీడియో తీసుకోవడానికి ఉందండి. ఇంకా మేము నెక్స్ట్ జలనారాయణుడి దగ్గరికి వెళ్తున్నామండి. ఇక్కడ స్టెప్స్ దిగితే మనకు చాలా బ్యూటిఫుల్ వ్యూ అయితే కనిపిస్తుంది. ఇది ప్రపంచంలోనే రెండోది జలనారాయణుడు అండి. ఫస్ట్ ఇది మనకు నేపాల్లో ఉంది, సెకండ్ మాత్రం ఇక్కడనే. అసలు ఆ వ్యూ చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదండి, అంత బాగుంది. ఇది కోనేరు లాగా ఉందండి, చాలా బ్యూటిఫుల్ వ్యూ అండి. ఇక్కడ చుట్టూ వాటర్లో మిడిల్లో జలనారాయణుడు అండి, చాలా బాగుంది. ఇది ఏకశిల విగ్రహం. ఈ వ్యూ చాలా బాగుంది. ఇక్కడ మనకు కింద అండ్ మీద కూడా చూడడానికి చాలా బాగుంటుంది. ఇప్పటికీ ఇది చూస్తూ ఉంటే గూస్ బంప్స్ వస్తున్నాయండి, ఎంత అందంగా కనబడ్డదో. ఇంకా మేము అలాగే కాసేపు చూస్తూ ఉండిపోయాము అక్కడ. ఇంకా మేము కొన్ని స్టిల్స్ పిక్స్ తీసేసుకున్నాము. అలా చాలాసేపు కూర్చొని స్పెండ్ చేసాము. ఇది కన్స్ట్రక్ట్ చేయడానికి 7 ఇయర్స్ పట్టింది అంటండి. చాలా మంచిగా చాలా ఓపికగా అసలు ఎలా కన్స్ట్రక్ట్ చేశారో కానీ చాలా మనం ఇప్పుడు చూస్తున్నందుకు చాలా అదృష్టవంతులై ఉన్నామండి. ఇంకా ఇక్కడ మనకి ఎంట్రన్స్లోనే హనుమాన్ మండపం వస్తుందండి. అక్కడ హనుమాన్ మండపము, దాని కింద హంపి రథం మీద హనుమాన్ మండపం ఉంటుంది. హనుమాన్ స్వామివారి విగ్రహం ఉంటుంది అక్కడ. అది చూసాను కానీ నేను వీడియో తీయలేదండి. ఇప్పుడు ఇక్కడ నేను మీకు వీడియోలో చూస్తున్నాను కదా, ఇది దశ మండపం అండి. దశావతారాల మండపము, 10 మండపాలు ఉన్నాయి కింద ఎంట్రన్స్లో. 108 మెట్లు ఎక్కేస్తాం కదా, ఆ వ్యూ అండి. నాకు ఇంటికి వచ్చే తర్వాత రే ఇది మిస్ అయిపోయామా అని తెలిసింది యూట్యూబ్లో చూసాక. ఇంకా ఇక్కడ కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము మేము. తీసుకొని కాసేపు కూర్చొని స్పెండ్ చేసాము.
ఇంకా ఇక్కడ మా డాడీ మా పాపను ఆడిపిస్తూ ఉన్నారండి. తను ఇంకా వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అని ఏడుస్తూ ఉంటే కాసేపు తనని బుజ్జగించాము. దాని తర్వాత వాళ్ళ అమ్మమ్మ దగ్గరికి వెళ్తుంది వేద. చూడండి అస్సలు ఉండట్లేదు, ఇంకా వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అని ఏడుపు స్టార్ట్ చేసేసింది. ఇంకా మేము కూడా స్టెప్స్ ఎక్కుకుంటూ మా పైకి వెళ్ళాము. ఇక్కడ మా డాడీ మా మమ్మీ వెళ్తున్నారు. అంతకంటే ముందు మా శ్రీమాన్ పిల్లలు వెళ్ళిపోయారండి. సో ఇక్కడ మనకు రైట్ సైడ్లో ఇందాక నేను చెప్పాను కదా హనుమాన్ మండపం ఉంటుంది, అది హంపి రథం మీద. అక్కడ మేము ఉన్నప్పుడు గంట సౌండ్ అయితే అయిందండి, కానీ గంట ఉంటుందని మాకు తెలియదు. ఇక తీరా ఇక్కడ ఇంటికి వచ్చిన తర్వాత యూట్యూబ్లో ఒకసారి చెక్ చేస్తే జయగంట మండపం అంట అండి. అది 1700 టర్న్స్తోని తయారు చేశారు జయగంట మండపము. అది కూడా మిస్ అయిపోయాము. ఇంకా మేము మాడ వీధికి వచ్చేసామండి. ఇదంతా స్వామివారిని ఊరేగింపిస్తారంటండి ఈ ప్లేస్లో. ఇక్కడ రథం కూడా చాలా బాగుంది రథము, అది మాత్రం చూసాము రథము. ఇంకొకటి ఇక్కడ మెయిన్గా మిస్ అయిపోయాము ఏంది అని అంటే అద్దాల మండపం అండి. ఇక్కడ అద్దాల మండపంలో చుట్టూతా అద్దాలు ఉంటాయి, మిడిల్లో స్వామివారు ఉంటారు. ఎటు చూసినా స్వామివారే కనిపిస్తారంట. సో అది కూడా మేము మిస్ అయిపోయాము. అది యాక్చువల్లీ అది ఎక్కడ ఉంటుందో కూడా మాకు కనపడలేదు. ఇక్కడ పైనుంచి వ్యూ చూసారా ఎంత బ్యూటిఫుల్గా కనిపించేస్తుందో. చుట్టూ పచ్చని చెట్లతోని చల్లని గాలితోని చాలా బాగుందండి వ్యూ అసలు. ఇంకా ఇలా మేము స్ట్రైట్గా వెళ్తూ ఉంటే అక్కడ మాకు ప్రసాదాలు పెట్టారండి, పులిహోర అండి. ఇంకా నేను ఆ రోజు తినలేదు, మండే కాబట్టి నేను ఫాస్టింగ్ ఉండడం వల్ల పులిహోర తినలేకపోయాను. ఇంకా మనకి ఇక్కడ నిత్య అన్నదానం కూడా జరుగుతుందండి. ఇందాక మనము వచ్చిన ముందు కళ్యాణ వేదిక ఉంటుంది కదా, అక్కడ కళ్యాణ వేదిక ఫస్ట్ ఫ్లోర్లో అయితే భోజనశాల కింద ఉంటుందండి. మేము వెళ్ళేసరికి చాలామంది ఉన్నారని భోజనం కూడా చేయలేదు. ఇక్కడ మనకి లెఫ్ట్ సైడ్లో మొబైల్స్ పెట్టుకోవడానికి ఇక్కడ ప్లేస్ అండి, కౌంటర్ అండి. ఇక్కడ ఇది పైన ఆల్రెడీ కింద కూడా ఒకటి ఉంటుంది, మనకు పైన కూడా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఈ లైన్ మొత్తం ప్రసాదాలకు ఉందండి ఈ లైన్. ఇంకా ఇలానే మేము బయటికి వెళ్ళిపోతున్నాము. ఇక్కడ చూడండి లెఫ్ట్ సైడ్లో పెద్ద రథం అండి, స్వామివారి రథము. ఊరేగింపు అప్పుడు స్వామివారిని ఆ రథంలోనే ఊరేగిస్తారు. ఇక్కడ ఆరెంజ్ కలర్ బిల్డింగ్ ఉంది కదా ఇందాక చెప్పినట్టు, అది కళ్యాణ మండపం అండి ఫస్ట్ ఫ్లోర్లో. ఇక్కడ సర్వదర్శనం ఉంది అండి, ఇంకా స్పెషల్ దర్శనం కూడా ఉంది. స్పెషల్ దర్శనంకి 50 రూపీస్ మాత్రమే. ఇంకా స్వామివారి ప్రత్యేక పూజ చేయించుకోవాలంటే 100 రూపీస్తో చేసుకోవచ్చండి. మనకు ఒక ఫోటో కూడా ఇస్తారు స్వామివారి ప్రత్యేక పూజ చేసుకోవడానికి. ఇంకా మేము అక్కడ భోజనం చేద్దాం అనుకున్నాం కానీ చాలామంది ఉండే అని ఇంకా మేము భోజనం కూడా చేయలేదండి. ఇంకా డైరెక్ట్ కిందికి పార్కింగ్ యార్డ్లోకి దిగిపోతున్నాము. మాకు దగ్గర ఉంది కాబట్టి ఇన్ని మిస్ అయినా కూడా బాధ అనిపించట్లేదు, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ రిపీటెడ్గా వెళ్ళొచ్చు అని. అదే మనము దూరం నుంచి అదర్ స్టేట్ నుంచి డిస్ట్రిక్ట్ నుంచి వస్తే మాత్రం చాలా బాధ అనిపించేది. ఇక్కడ మేము ఏమేమి మిస్ అయ్యామండి, ముందుగా స్వామివారి పాదాలు, 108 మెట్లు, దశావతారాలు, 10 మండపాలు, వైకుంఠ ద్వారం నుంచి ఎంట్రన్స్, ఇంకా జయగంట అద్దాల మండపము, ఇంకొకటి మెయిన్గా బంగారు బాయ్ అంట అండి. అక్కడ బంగారు బాయ్ కూడా ఉంటుందంట. సో అది కూడా మేము చూడలేదు. ఇన్ని మిస్ అయిపోయాం మేము. సో మీరు మిస్ కాకుండా ఉండాలని నేను చెప్తున్నాను. ఇంకా ఇక్కడ మా వెహికల్ కూడా వచ్చేసింది. ఇంకా మేము ఎక్కి రిటర్న్ బయలుదేరిపోయామండి. ఇంకా మమ్మీ వాళ్ళ మ్యారేజ్ డే రోజు, మమ్మీ డాడీ వాళ్ళ మ్యారేజ్ డే రోజు స్వామివారిని దర్శించుకోవడం చాలా హ్యాపీగా అనిపించింది మాకు, మా పేరెంట్స్కి.
ఉన్నాయి, ఇంకొన్నాయి నీకు ఇస్తున్నారు.
మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Please do subscribe.